మన ఒక్కలమే చెప్తాం వసుదైవ కుటుంబకం.
భారతీయ
మనకి ప్రపంచమంతా ఒక కుటుంబం, మనమే చెప్పగలం ఆ మాట, మన ఒక్కలమే చెప్పగలం.
మరి అలాంటప్పుడు భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవిస్తారు కదా,
అవును
గౌరవించాలి.
అవును, అలా గౌరవిస్తాం కాబట్టే, అందరూ బాగుండాలి అనుకుంటాం కాబట్టే ఈ పనికిమాలిన ఎడారి మతాలు ఇంత పెరిగినాయి.
ఎందుకంటే మీరు
మనకే గౌరవం లేకపోతే ఈ దరిద్రం అసలు ఉండదు కదా.
మరి ఎందుకు మీరు మతాల మధ్య ఎందుకు డిఫరెన్స్ తీసుకొస్తున్నారు?
ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే అది కొంపలు కూలుస్తుంది.
ఎవరిని ఎవరిని
కాదు నాన్న ప్రసాద్, అది కొంపలు కూలుస్తుంది, కుటుంబాలను చీల్స్తుంది, దేశాలని విడగొడుతుంది కాబట్టి మనం వ్యతిరేకిస్తాం.
కాదు కదా సార్,
ఆల్రెడీ దెబ్బలు తిన్నాం కదా, మీకు అర్థమైందా? పాకిస్తాన్ దేనికి పుట్టింది చెప్పు ప్రసాద్.
అంటే that is అదే అది that is your none of your business కదా.
ఎలా చెప్తావు?
ఎవరు వద్దన్నారు
నేను భారతీయుని కదా, నేను భారతీయుని, నా బాధ్యత ఉంది కదా, ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా?
అయితే మరి ఇది కూడా కాపాడాలి కదా.
ఏం కాపాడాలి
ఇప్పుడు ఒక
ఇప్పుడు నాన్న? ఇప్పుడు మీ వ్యక్తిగతం వేరు, దేశం హితం ముఖ్యం, అవునా కదా?
అదే అదే వ్యక్తిగతంలోనికి ఎందుకు ఇంటర్ఫీర్ అవుతున్నారు సార్?
అసలు మనకొద్దు, అసలు వాడి వ్యక్తిగతం మనకు అనవసరం. ఇప్పుడు ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్తాను. నువ్వు చెవులు వాడతావా? చెవులు వాడితే చెప్తా, చెవులు వాడితే చెప్తా.
ఏంటి
ఇప్పుడు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారని అడిగావు కదా, నేను ఎందుకు వ్యతిరేకిస్తున్నా అంటే పాకిస్తాన్ పుట్టింది, ఎందుకు పుట్టింది? ఒక ఎడారి మతం వలన. బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? ఒక ఎడారి మతం వలన. ఇప్పుడు ఎవడైనా హిందువు ప్రపంచంలో ఎక్కడైనా మాకు ఈ దేశాన్ని ముక్క చేసేవ్వండి అని అడిగిన దాఖలా ఉందా? ప్రసాద్ కూడా హిందువే, సర్టిఫికేట్లో కూడా హిందువే.
ప్రపంచంలో ప్రపంచం అంతా హిందువులు ఉన్నారా? ప్రపంచం అంతా హిందువులు ఉన్నారా?
ఆహా, అసలు అలాంటి ఆలోచన, మేము మెజారిటీ కాబట్టి మాకు మొక్క ఇవ్వండి, అలాంటి ఆలోచన ఎక్కడైనా హిందువులు చేశారా? చెయ్యరు. ఎందుకని మాకు నేర్పబడలేదు. అర్థమైందా? కానీ ఆడెవడో ఉపేంద్ర అనే ఒక పాస్టరు విశాఖపట్నంలో, అలాగే విజయ్ కుమార్ అనే పాస్టరు, వీళ్ళు ఇంకా చాలామంది భారతదేశాన్ని ఈ గొర్రెలకు ముక్క చేసేవాళ్ళట. ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఒకడ బైబిల్లోంచేనా? కాబట్టి ఎడారి మతాలు మనకొద్దు, నిజాయితీగా జీవించాలి. వాడు మతం మారచ్చు, వాడు వ్యక్తిగతం, మనం కాదని చెప్పాం. నన్ను చెవులు వాడినాను, చెవులు వాడినానా, చెవులు వాడినానా, చెవులు, నువ్వు చెవులు వాడట్లేదు, చెవులు వాడట్లే గొర్రె అయిపోయా.
అంటున్నాను కదా, మనం